హాయ్ అన్న, అందరికీ KALAM BULL RACING YouTube ఛానల్కి స్వాగతం అన్న. ఈరోజు జరగబోయే జూనియర్ విభాగానికి RR బుల్స్ రావడం జరిగిందన్న. హైదరాబాద్ వారి తాలూకా గిత్తలన్న, జూనియర్కి ఆడతాయన్న. ఈ గిత్తలు వచ్చేసి జూనియర్కి ఆడతాయన్న RR బుల్స్ వారి. మంచి కాంపిటీషన్ గిత్తలన్న RR బుల్స్ అంటే. చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్న. అలాగే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా ప్రతి ఒక్కరు.